డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం వెంకటాయపాలెము పేపకాయల బాబ్జీ కళ్యాణ మండపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ అభిమానుల ఆత్మీయ కలయిక సమావేశం. తోట త్రిమూర్తులు, పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు రామచంద్రపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం వెంకటాయపాలెం పేపకాయల బాబ్జీ కళ్యాణ మండపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ అభిమానుల ఆత్మీయ కలయిక సమావేశం. తోట త్రిమూర్తులు, పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు రామచంద్రపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా పిల్లి సుభాష్ చంద్రబోస్ నేను రాజకీయ ప్రత్యర్థులం, ఇద్దరం ఒకే వేదికపై కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. రామచంద్రపురంలో జరగబోయే ఎన్నికల్లో పిల్లి సూర్యప్రకాష్ గెలుపుకు కృషి చేస్తానని సీఎం జగన్మోహన్ రెడ్డికి మాటిచ్చానని తెలిపారు. పిల్లి సూర్యప్రకాష్ విజయానికి కృషి చేయాలని తన అభిమానులకు పిలుపునిచ్చారు. నేటి నుంచి తోటవర్గం, బోసు వర్గం అనేది లేదు, అంతా ఒకటే కుటుంబం, అది వైఎస్ఆర్ కుటుంబం అన్నారు. నా కొడుకు పృథ్వీ, సూర్యప్రకాష్ ఒకే వయసు వారు, సూర్యప్రకాష్ నా కొడుకు లాంటి వాడు అన్నారు. రామచంద్రపురంలో టీడీపీకి జెండా కట్టే దిక్కు లేదు, ఎవరిని అడిగి టీడీపీ అభ్యర్థి టికెట్ ఇచ్చారో టీడీపీ నాయకులు ఆత్మపరిశీలన చేసుకోవాలని అన్నారు. జరగబోయే ఎన్నికల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ 175 సీట్లు గెలుచుకుంటుందని, రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
అందరి ఆదరాభిగా మీ ఆశీర్వాదంతో ఎదిగి స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా మన అమలాపురం పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీ చింతా హరిరాజు గారు కూడా స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా గన్నవరం శాసనసభ్యులు శ్రీ కొండేటి చిట్టిబాబు గారు కూడా స్వాగతం, సుస్వాగతం. మరి గత వక్ఫ్ బోర్డు సభ్యులు జాఫర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఎవరైనా మర్చిపోయి అదేవిధంగా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రామచంద్రపురం
మీద ఉండేటువంటి నా ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఎన్నికల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారు కూడా ఇద్దరు శ్రీ పిల్లి సూర్యప్రకాష్, శ్రీ తోట పృథ్వీరాజు గారి అభిమానులు భుజ స్కంధాలు, యువ నాయకులు ఇద్దరిని కూడా అభిమానులు తమ భుజ స్కంధాలపై తీసుకువస్తున్నారు. ఈ అపురూప దృశ్యాన్ని మీరందరూ కూడా చూడండి. సర్పంచులు, సొసైటీ మిత్రులారా, దయవుంచి ఈ కార్యక్రమానికి మన సూర్యప్రకాష్ గారు, తోట త్రిమూర్తులు గారు మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నారు. మరి ఇంతటి మహోన్నతమైన కార్యక్రమానికి, మిత్రులారా మీరు సైలెంట్గా ఉంటే మన ప్రముఖులు మాట్లాడతారు, త్రిమూర్తి గారు మాట్లాడతారు, బోస్ గారు మాట్లాడతారు. దైవాల నుంచి మిత్రులారా దయవుంచి మాట్లాడాలి పెద్దలు. రామచంద్రపురం నియోజకవర్గ చరిత్రలో ఇది ఒక సువర్ణ ఘట్టం. మరి తోట త్రిమూర్తులు గారు పిలుపు మేరకు తోట త్రిమూర్తులు గారి అభిమానులు ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మీ అందరిగా మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన రామచంద్రపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారు కూడా పుష్పాలతో శ్రీ తోట త్రిమూర్తులు గారు సత్కరిస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రాపాక వరప్రసాద్ గారిని మన తోట పృథ్వీరాజు గారి యువ నాయకులు కూడా దుశ్శాలువతో సత్కరించారు. ఇప్పుడు శ్రీ తోట త్రిమూర్తులు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు, అనేక మంది నాయకులు, పార్టీ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ మరి
ఈరోజు రామచంద్ర
ఆ రాత్రి 2 గంటల వరకు కూడా ఉన్నారు. అటువంటి ఓపికతో ఉండేటువంటి నాయకుడు మన బోస్ గారు. అటువంటి పెద్దల ఆశీస్సులతో ఇవాళ ఇద్దరు కూడా ఉద్దండులు ఇద్దరు కలిసి ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. వీరి ఆధ్వర్యంలో నేనైతే క్రొత్తగా వచ్చి నాకు ఓటేయమంటే మీరు వచ్చి వేసేవాళ్ళు ఎవరు ఉండరు. వారి అభిమానం.
వాడు నా కొడుకు ఇద్దరు వయసు ఒకటి కాబట్టి సూర్యప్రకాశ్ అనే పిలుస్తాను నేను. ఆ విధంగా మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి. ఏదున్నా మీరు మాట్లాడుకోండి, ఏదన్నా ఉంటే సమన్వయంతో చేయండి. ఇప్పటి వరకు కొంతమంది కార్యకర్తలు, నా కార్యకర్తలు, నా నాయకులు, నాతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి నా పిలుపు అందుకుని చేద్దామని ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ మమ్మల్ని కలలేదు. ఇంకా సూర్యప్రకాష్ వచ్చి బోస్ గారు నాతోటి మాట్లాడేదని చాలా మంది నాతోటి మాట్లాడారు.
కానీ నేను అందరికీ ఒకటే చెప్పినప్పుడు నేను ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కలుపుతానని చెప్పినందువల్లే సూర్యప్రకాష్ వెళ్ళి వాళ్ళు కలవలేకపోయాడు. కానీ కలవకూడదు అనేటువంటిది మాత్రం కాదు అనేటువంటిది నా కార్యకర్తలు నాయకులు అందరూ అర్థం చేసుకోవాలనేటువంటి మనం చేస్తున్నాం. ఎవరినన్నా ఒకళ్ళిద్దరిని అతను ఊళ్ళోకి వెళ్ళి పూర్వం నుంచి వాళ్ళ నాన్నగారితో ఉన్నటువంటి వర్గంతో వెళ్ళుండొచ్చు, కానీ మిమ్మల్ని విస్మరించాలనేటువంటిది కాదు. నేను చెప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగోదేమో అనేటువంటి ఉద్దేశం ఆగుంటాడేమో తప్పితే ఇది మాత్రం దీన్ని పాజిటివ్గా మాత్రం తీసుకోండి. మీరు ఎవ్వరూ కూడా ఆడ మనుషుల దగ్గరికి వెళ్ళిపోతారు. నాకు వినపడ్డాయి కాబట్టి చెప్తున్నాను, చెప్పాల్సినటువంటి బాధ్యత నాకు ఉంది ఈ సమావేశంలో. చాలా మంది ఆడ మనుషుల్ని చూసుకుంటాడండి, అప్పుడే అక్కడికే వెళ్ళిపోతున్నాడండి, ఇక్కడికే వెళ్ళిపోతున్నాడని చెప్పారు. నేను మీటింగ్ పెట్టి మా వాళ్ళందరినీ తోటి మాట్లాడి తర్వాత నువ్వు చేతిగాని చెప్పినందువల్ల నా మనుషులు అనుకున్న వాళ్ళతోటి కాకుండా గ్రామంలోకి వెళ్ళేటప్పటికి వాళ్ళ పూర్వం నుంచి ఉన్న పరిచయాలతో వాళ్ళతోటి ముందుకెళ్ళి ఉంటాడు తప్పితే ప్రచారానికి మిమ్మల్ని పక్కన పెట్టాలనేటువంటిది మాత్రం కాదు అనేటువంటిది మరొకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంతకాలం నుంచి 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మేమిద్దరం కలిసి పనిచేస్తే కూడా ప్రజలకి మేలైనటువంటి సేవలు అందివ్వడానికి ఇంకా కష్టపడి పనిచేస్తాం. ఇంకా మాకు ఆలోచన ఉంది, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని వాళ్ళతో పాటు నా బాధ్యత కూడా ఉంటుంది అనేటువంటిది మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను.
ధన్యవాదాలు తెలుపుకుంటూ రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలకు సుదీర్ఘకాలం పాటు సేవలు అందించిన వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు ఒకే పార్టీ ఒకే జెండా కింద ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా మనకి ముందు నుండి నడిపేది మన నాయకులు. అంతేకాకుండా రామచంద్రపురం నియోజకవర్గ అభివృద్ధి విషయంలో పోటీ పడి ముందుకు సాగినటువంటి నాయకులు, వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అండదండలతో, వారి యొక్క సహాయ సహకారాలతో రామచంద్రపురం నియోజకవర్గ అభ్యర్థిగా మీ ముందుకు రాబోతున్నాను. మీ అందరూ కూడా నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి అని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఏ నాయకుడన్నా నిలబడ్డారంటే, ఏ నాయకుడన్నా ఎదుగుతాడంటే అది కార్యకర్తల అండదండలు లేకపోతే వీలు కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏ కార్యక్రమాలన్నా, ప్రభుత్వ కార్యక్రమాలన్నా ప్రజల్లోకి తీసుకెళ్లేది మొట్టమొదటిగా కార్యకర్తలే. కాబట్టి ఇక్కడ మేమందరం ఉన్నా కూడా వారు లేనిది, కార్యకర్తలు లేనిదే మేమందరం కూడా మనుగడ సాధించలేమనేది కూడా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నా. అంతేకాకుండా మీ అందరికీ కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ముగించుకొని 5 సంవత్సరాలు పూర్తయింది. మరో 45 రోజుల్లో ఎన్నికలు వెళ్తబోతున్నాం. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పైసా అవినీతి లేకుండా సంక్షేమ పథకాలు నేరుగా గతంలో ఎన్నడూ చేయని విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని మనం అందరూ కూడా మనం చేసుకుంటా ఉన్నాం. కనుక మనందరిపై రాబోయే 45 రోజులు ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మీ అందరు కూడా మనవి చేసుకుంటూ, రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం రెట్టింపు అయిందని మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ, మనందరూ కూడా ఒకటే లక్ష్యం, ఒకటే గమ్యం కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి. మండపేట నియోజకవర్గంలోని, అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగరాలి. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి చేయాలని లక్ష్యంగా మనందరం కూడా పనిచేయాలని మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ ఇప్పుడే.